Hello friends, అందరికీ నమస్తే. Welcome to our channel. ఈరోజు మన వీడియోలో తులారాశి వారి యొక్క రాశి ఫలాలు ఏ విధంగా ఉన్నాయో ఈ వీడియోలో తెలుసుకుందాం. 1,00,000 కోట్లు ఇచ్చిన తులారాశి వారి అదృష్టం ఆపటం ఎవరి తరం కాదు. ఎందుకంటే మరికొన్ని రోజుల్లో ముక్కోటి దేవతలు దిగివచ్చి తులారాశి వారికి అదృష్టాన్ని ప్రసాదించబోతున్నారు. అలా అదృష్టాన్ని పంచేటటువంటి పరిస్థితులు ఎందుకు వస్తున్నాయి? తులారాశి వారి జీవితంలో మార్పులు ఎలా చోటు చేసుకోబోతున్నాయి మనం తెలుసుకుందాం. గ్రహాలన్నీ అనుకూలంగా ఉండటం వలన తులారాశి జాతకుల యొక్క పంట పండబోతుంది. జ్యోతిష శాస్త్రం ప్రకారం ఈ రాశి వారికి శుక్రుడి కారణంగా అంతా శుభప్రదంగా ఉండబోతుంది. ఆర్థికంగా వీరు లాభపడతారు. గ్రహ సంచారం వలన కుటుంబంలో సంతోషం వెల్లివిరుస్తుంది. గతంలో ఏ కారణం చేత అయినా ధనం ఆగిపోతే ఈ సమయంలో అది తిరిగి వస్తుంది. పాత పెండింగ్ పనులను సకాలంలో పూర్తి చేస్తారు. మీకు పట్టబోయే అదృష్టం ద్వారా మీరు ఎంతో లాభపడతారు. కోరింది మీ కాళ్ళ దగ్గరికి వస్తుంది. ఈ సమయంలో మీరు వినే శుభవార్తల వలన మీరు ఎక్కువగా సంతోషపడుతూ ఉంటారు. అవేమిటంటే తులారాశి వారి జాతకంలో ఉద్యోగాలు, ప్రమోషన్లు మరియు ఇంక్రిమెంట్లు, ఇతర ప్రయోజనాలను పొందుతారు. అలాగే పెద్ద పెద్ద ఇల్లు కొనుగోలు చేసే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. అంతేకాకుండా కొత్త కార్లు, విలువగల వస్తువులు కొనుగోలు చేసే ఛాన్స్ ఉందని జ్యోతిష్యులు చెబుతున్నారు. ఇకపోతే తులారాశి వ్యాపారస్తులకు ఈ సమయం అన్ని విధాలుగా కలిసి రాబోతుంది. ఈ రాశి వారికి శుక్రుడి సంచారం ఒక వరమనే జ్యోతిష్యులు చెప్తున్నారు. ప్రతి విషయంలో సక్సెస్ మీ వెంటనే ఉంటుంది. ఈ రాశి జాతకులు ఎత్తుకు పై ఎత్తు వేయటంలో నేర్పర్లుగా చెప్పుకోవచ్చు. దీంతో మీరు మేధావులుగా గుర్తింపు పొందుతారు. తులారాశిలో జన్మించిన వారు తమ జీవితాన్ని పోటీగా తీసుకుంటారు. జీవితంలో జరిగిన అపాయాలకు కృంగిపోకుండా మళ్ళీ తిరిగి పైకి ఎలా లెగవాలో ఆలోచిస్తూ ఉంటారు. తులారాశిలో జన్మించిన వారికి ముక్కోటి దేవతల అండతో అదృష్టయోగం, రాజయోగం పట్టినట్టుగా పడుతుంది. దీంతో మీ ఎదుగుదలను ఎవరూ ఆపలేరు. తులారాశి వారు ఆర్థిక క్రమశిక్షణ కలిగి ఉంటారు. దీనితో వీరు డబ్బులను చాలా పొదుపు చేస్తారు. అంతేకాకుండా తల్లిదండ్రులు ఇచ్చిన ఆస్తులను అభివృద్ధి చేస్తారు. తులారాశి వారి జీవితంలో అనేక సుఖాన్ని అనుభవిస్తారు. చేసే మంచి పని వలన ప్రతి ఒక్కరికి ఆదర్శంగా నిలుస్తారు. బంధువర్గంతో విభేదాలు దీర్ఘకాలం కొనసాగుతాయి. ఏ విషయంలోనూ రాజీ లేకుండా కష్టపడతారు. తులారాశి వారు సాంకేతిక విద్యలో చక్కగా రాణిస్తారు. జీవితంలో నిందారోపణలు బాధను కలిగిస్తాయి. బాల్యంలో ఉన్నత స్థానంలో ఉన్నవారి వలన మీ కుటుంబంలో సమస్యలు వచ్చే అవకాశం ఉంది. కాబట్టి జాగ్రత్తగా ఉండటం మంచిది. Thanks for watching. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe to my channel. Thank you.